అయితే ప్రభుజీ, మనం మాట్లాడుకున్న దాంట్లో ఇంకొకటి భగవంతుడి ఆరాధన. చాలా వరకు అంటే ఇంట్లో మగవారు పూజ చేస్తేనే మంచి ఫలితం పొందుతారు అని చెప్పి ఈ మధ్య కాలంలో చెప్తున్నారు. కానీ ఎక్కువగా ఆడవాళ్లే పూజ చేస్తుంటారు. అసలు నిజంగా ఆడవాళ్లే పూజ చేయాలా? మగవారు చేయొచ్చా? అసలు మగవారు చేయాల్సిన కార్యక్రమాలు ఏంటి ఆధ్యాత్మిక పరంగా?
ఎవరెవరు ఉద్ధరింపబడాలి అని అనుకుంటారో, ఎవరెవరికి భగవంతు అనుగ్రహం కావాలనుకుంటున్నారో వాళ్ళు చేయాలండి.
హ్మ్.
మీకు ఒక విషయం చెప్తాను. ఒక మగవాడు పూజ చేసిన, ఆరాధన చేసిన, పుణ్యం చేసిన, పునస్కారం చేసిన దాంట్లో ఉండే 50% ఆడవారికి వెళ్తుంది.
హ్మ్. ఓకే.
ఎంత?
50%.
50%. ఏదైనా పాపం చేశాడనుకోండి, దాంట్లో 1% కూడా ఆడవారికి రాదు.
హ్మ్. అదెలా ప్రభుజీ మరి? పుణ్యమైతే వస్తుంది.
పుణ్యం 50% వెళ్తుంది, పాపంలో వెళ్ళదు.
హ్మ్. హ్మ్. ఓకే.
స్త్రీ చేసిందనుకోండి పుణ్యం, 1% హస్బెండ్కి రాదు, 100% ఆవిడ దగ్గరే ఉంటుంది.
ఓహ్!
స్త్రీ ఏదైనా పాపం చేసిందనుకోండి, దాంట్లో 50% హస్బెండ్కి వెళ్తుంది.
హ్మ్.
ఇది ఒక బంపర్ ఆఫర్ అనమాట మన శాస్త్రాలు ఇచ్చింది.
<chuckles>
బాగుందా మీకు? <laughs> బాగా అనిపిస్తున్నట్టుంది మీకు.
<laughs> ఆ!
శ్రీల ప్రభుపాదుల వారు ఒక దగ్గర ప్రస్తావన చేస్తారు, everybody has to fly their own plane అంటారు.
హ్మ్.
మనకి అంబరీష మహారాజు గారి వృత్తాంతంలో వస్తుంది. అయినా ప్రొద్దున లేవంగానే నిరంతరము కూడా భగవంతుడి యొక్క ఆరాధనలో, ఆయన చేతులన్నీ కూడా భగవంతుడి యొక్క పూజలో, పాదాలు భగవంతుడి యొక్క ఆలయ ప్రదక్షిణలో, మనసు భగవంతుని చింతించటం.
హ్మ్.
సవై మన కృష్ణ పదారవిందయో వాచాంసి వైకుంఠ గుణానువర్ణనే కరే హరేర్మందిరమార్జనాదిషు అని ఆయన యొక్క దినచర్య మొత్తం చెప్తారనమాట.
హ్మ్.
ఇక్కడ వారి భార్య ఆరాధనకి నీళ్లు తెచ్చి తేవడానికి హెల్ప్ చేసినా సరే ఆయన అనేవారట, నా పూజ నేను చేసుకుంటాను, మళ్ళీ నీ పూజ నువ్వు చేసుకో.
ఆ! హా!
ఆయన అన్ని సదుపాయాలు సమకూర్చుకొని, ఎందుకంటే చూడండి, భగవంతుడితో మనకుండే రిలేషన్షిప్ ఎక్స్ట్రీమ్లీ పర్సనల్ అండి.
హ్మ్.
స్వామి మన తండ్రి, స్వామి మన తల్లి. ఇప్పుడు చూడండి, మీకు ఒక విషయం చెప్తాను.
హ్మ్.
మన ఇంట్లో ఎవరిదైనా పుట్టినరోజు ఉందనుకోండి, మనం ఏం చేస్తాం? ఒకసారి మాకు ఈ సంఘటన ఎదురైందనమాట. అన్న,
ఓకే.
నేను మా తమ్ముడు కలిసి మా అమ్మగారికి గిఫ్ట్ ఇవ్వాలి అంటే, మా తమ్ముడు అన్నారు, నువ్వు నీ గిఫ్ట్ ఇవ్వు, నేను నా గిఫ్ట్ ఇస్తాను.
<chuckles> ఆ!
ఎందుకంటే అమ్మకి నీ గిఫ్ట్ వేరే, నా గిఫ్ట్ వేరే. ఎందుకంటే మన ఇద్దరికీ అమ్మ కదా.
ఓకే. హ్మ్. హ్మ్.
కాబట్టి అమ్మతో నాకుండే రిలేషన్షిప్ ఒకటి, మా తమ్ముడికి ఉండే రిలేషన్షిప్ ఒకటి, అంతేనా?
<clears throat> అవును. అవును.
అయితే మేమిద్దరం అనుకున్నాం, సరే నేను నాకు తోచింది నాకు ఇష్టం ఉన్నట్టుగా నేను చాలా బాగా పెయింటింగ్ చేసేవాడిని అనమాట, డ్రాయింగ్ చేసేవాళ్ళం అనమాట.
ఓకే. హా!
అయితే నేను ఇచ్చేస్తాను, నేను ఏదో ఒకటి స్కెచ్ చేసిస్తాను అంటే మా తమ్ముడు అన్నాడు, నేను ఏదో ఒకటి తయారు చేస్తాను, ఏదో ఒక బొమ్మ లాంటిది ఏదో ఒకటి తయారు చేస్తాను ఇద్దాము అని.
ఆ! ఓకే.
ఇద్దరం వేరు వేరు చేసి ఇచ్చామన్నమాట.
హ్మ్.
అంటే ఎందుకు అనంటే మనకి మన ప్రేమను వ్యక్తపరచుకునే మార్గం ఒకటి, ఒక ఇంట్రెస్ట్, ఒక టాలెంట్, ఒక way of expressing our love ఉంటుంది, అంతే కదా.
హ్మ్. అవును. అవును.
అలానే భగవంతుడితో కూడా ఒక భర్త తన కర్తవ్యం, అరే నేను భగవంతుడి యొక్క మార్గంలో నాకు భగవంతుడు అవసరము, అందరికీ భగవంతుడు అవసరమే కదండి, ఆయన అందరికీ తండ్రి, తల్లి, పిత, పరమాత్మ అందరికీ ఆయనే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి మనం ఎలా ఆలోచించాలి అని అంటే ఒక హస్బెండ్ తన ఆరాధన తాను చేసుకోవాలి, ఒక వైఫ్ తన ఆరాధనలోకి సంబంధించిన విషయములన్నీ సమకూరుస్తుంది, వంట చేసిస్తుంది, పూలమాలలు కట్టిస్తుంది.
హ్మ్.
దాని తర్వాత వారి హస్బెండ్ వెళ్ళిపోయాక వైఫ్ తన ఆరాధన తాను చేసుకుంటుంది, పిల్లలు వచ్చి దండం పెట్టుకుంటారు, ఏదో అమ్మ నాన్నలకి ఇద్దరికి హెల్ప్ చేస్తారు, అందరు కలిసి ఆరాధన ఒకటి ఉంటుంది, ఒక్కొక్కళ్ళు కలిపి ఆరాధన ఉంటుంది అనమాట.
హ్మ్. ఓకే.
కాబట్టి ఏదో స్త్రీలు చేస్తే ఇల్లంతా బాగైపోతుంది అనే భ్రమలో నుంచి బయటపడండి, మీకు 1% పుణ్యం రాదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి జాగ్రత్తగా మీ పూజ మీరు చేసుకోండి, మీరు బాగుపడాలి అని అనుకుంటే. కాబట్టి పురుషులు తప్పకుండా ఆరాధన చేయాలి.
ఓకే.
పురుషులు ఆరాధన చేస్తున్నారు కదండి, స్త్రీలు వదిలేయకూడదు.
హ్మ్.
పురుషుడి ఆరాధన పురుషుడికి, స్త్రీ ఆరాధన స్త్రీ, పిల్లల ఆరాధన పిల్లలకి, అందరికీ. ఇప్పుడు చూడండి, ఇంటి పెద్ద తింటే మిగతా వాళ్ళందరికీ కడుపు నిండిపోతుందా?
హ్మ్. లేదు. ఎవరికి వాళ్ళు తినాల్సిందేగా ప్రభుజీ.
అంతే కదండి. మీరు అంటారు కదా, అయ్యా మీరు తినండి, అయ్యా మేము పర్వాలేదు, మీరు తింటే మాకు తిన్నట్టే అని అంటారా?
హ్మ్. లేదు.
లేదా మీ హస్బెండ్ వచ్చి అమ్మ నువ్వు తినేసేయి నాకేం పర్వాలేదు, నువ్వు తింటే నేను తిన్నట్టే అంటారా?
లేదు.
కాదు కదా.
హ్మ్.
ఎవరెవరికి శక్తి కావాలంటే వారు వారు భోజనం చేయాలి.
హ్మ్.
అలానే మనం కూడా మనకి శక్తి కావాలి, మనకి భగవంతుడి యొక్క కృప కావాలి అంటే మనం భోజనం చేస్తే ఎలా అయితే మనకి శక్తి వస్తుందో మనము ఆరాధన చేసుకుంటే అలా మనకి భగవంతుడి యొక్క కృప అనేది లభిస్తుంది.
హ్మ్. ఓకే. ఓకే.
అది ముఖ్యం. హరే కృష్ణ.
చాలా చక్కగా తెలియజేశారు ప్రభుజీ. ప్రతిసారి కూడా అంటే మా అందరిలో ఉన్న సందేహాలను నివృత్తి చేస్తూనే ఉంటారు. మళ్ళీ మరొక మంచి ఎపిసోడ్‌లో మంచి టాపిక్స్‌తో కలవాలని కోరుకుంటున్నాను ప్రభుజీ. ధన్యవాదాలు.
హరే కృష్ణ మాతాజీ.